ప్రస్తావించదలుచుకున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తోంది దగ్గర దగ్గరగా. ప్రతిరోజు కూడా ప్రధానంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ని విమర్శించటం, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ని విమర్శించటం, ఇద్దరూ ప్రతి సమయం ప్రతి సందర్భంలో కూడా మేమే అధికార పార్టీ అన్నట్టుగా కాంగ్రెస్, మేమే ప్రధాన ప్రతిపక్షం అన్నట్టుగా బీఆర్ఎస్, రెండు కూడా ఒకరినొకరిని విమర్శించుకుంటూ కాలం వెలుబుస్తూ ఉన్నారు. మరి ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఒక్కసారి ఈ సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలించినటువంటి తీరు, తీసుకున్న నిర్ణయాలు, చేస్తున్న పనులు, అదే రకంగా బీఆర్ఎస్ కూడా అధికారంలోకి వచ్చినప్పుడు మొదటి సంవత్సరం చేసినటువంటి ఒక పనులు, నిర్వాహకం, నిర్వ అంశాలు పరిశీలిస్తే బీఆర్ఎస్ యొక్క బాటలోనే, బీఆర్ఎస్ యొక్క అడుగులోనే, బీఆర్ఎస్ యొక్క ఆలోచనలోనే కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తున్నట్టుగా చాలా స్పష్టంగా ప్రతి సందర్భం, ప్రతి సన్నివేశం, ప్రతి సంఘటనలో కూడా కనబడుతున్నటువంటి దృశ్యాలని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇది ఇలా ఉంటే ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు, ప్రశ్నించుకుంటున్నారు. ముఖ్యంగా మనం కనుక ఆలోచన చేస్తే వాళ్ళు సకల జనుల సర్వే అన్నారు బీఆర్ఎస్ వాళ్ళు, వీళ్ళు కాస్త తేడాతో కుల గణన అని చెప్పని అన్నారు. అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇళ్లపైన విచారణ జరిపిస్తాం, దోషులని శిక్షిస్తాం, జైల్లో పెట్టడం ఖాయం కాంగ్రెస్ నాయకులు అని చెప్పని కేసీఆర్ మాట్లాడుతూ వచ్చాడు. ఆ రకంగా విచారణ అని చెప్పని అన్నాడు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి సేమ్ అదే వ్యవహారం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఖచ్చితంగా లోపలికి పోతారు, ఎవరిని వదిలిపెట్టేది లేదు, ఎక్కడి కూడా తక్కువగా ఉండం అన్నట్టుగా వ్యవహారం చేశారు. ఇకపోతే నోటుకి ఓటు కేసులో కూడా అప్పుడు కేసీఆర్ అలాగే దొరికారు దొంగలు, లోపలికి పోవటం ఖాయం, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టేది లేదు అన్నట్టుగా మాట్లాడటం మాట్లాడారు. కాళేశ్వరం కుంగింది, మరి అదే రకంగా కారకులు ఎవరో తెలిసింది, కాంట్రాక్టర్లను వదిలిపెట్టాం, విచారణ వేస్తాం, వెనకాలన్నటువంటి మంత్రులైనా ముఖ్యమంత్రులైనా లోపలేయటం ఖాయమని చెప్పని రేవంత్ రెడ్డి మాట్లాడాడు.
డ్రగ్స్ విషయంలో కూడా అంతే అప్పుడు కేసీఆర్, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా డ్రగ్స్ విషయంలో అంతే. అప్పుడు మియాపూర్ భూముల విషయంలో అంతే, ఇప్పుడు జరుగుతున్నటువంటి భూముల యొక్క వ్యవహారం విషయంలో కూడా రేవంత్ అంతే. అప్పుడు వేసిన విచారణ సంఘాలు ఏమైనాయో మనందరికీ కూడా తెలుసు, నయ్యం కేసుతో సహా. ఇప్పుడు వేసినటువంటి యొక్క విచారణ సంఘాలు ఏ రకంగా నత్త నడక నడుస్తూ కాలం వెలుబుచ్చుతూ ఎట్లా దాటేయడానికి ప్రయత్నం చేస్తున్నారన్నది కూడా మనకు కనబడతా ఉంది. ఇక పోతే అప్పుల విషయంలో కేసీఆర్ అదే పందా, అప్పులు అలాగే తీసుకొచ్చి రాష్ట్రాన్ని నడపాలని చూశాడు. రేవంత్ రెడ్డి అదే వ్యవహారం, అప్పులు అలాగే చేస్తూ పోయాడు, ప్రభుత్వాన్ని నడపాలని ఈయన చూస్తూ వచ్చాడు. ఆయన ఎఫ్ఆర్బిఎం పెంచమన్నాడు, ఈయన ఎఫ్ఆర్బిఎం పెంచమన్నాడు. ఆయన మూసి సుందరీకరణ చేస్తా అన్నాడు, ట్యాంక్ బండిని కొబ్బరి నీళ్ళతో నింపుతా అని చెప్పని అన్నాడు. ఈయన కూడా మూసి సుందరీకరణ చేస్తాను, మూసీలో నీరు పారితే వ్యవసాయానికి అది అనుగుణంగా ఉండేటట్టుగా చూస్తానని చెప్పని అన్నాడు. ఈ మూసీ ప్రణాళిక ఆనాటిదే, ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న ప్రణాళిక కూడా ఆనాటిదే. పెట్టుబడుల కోసం కూడా అప్పుడు వాళ్ళు విదేశీ పర్యటన చేశారు పెట్టుబడుల కోసం, ఇప్పుడు వీళ్ళు పెట్టుబడుల కోసం విదేశీ పర్యటన చేస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టుబడుల పేరిట వెళ్ళి పెట్టుబడులు పేరిట వెళ్ళి వీళ్ళు సొంతంగా పెట్టుబడులు పెట్టొచ్చారు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే రకంగా మరి పెట్టుబడులు పేరిట వెళ్ళటం, వీళ్ళు చేస్తున్న వ్యవహారం కూడా అదే విషయం. ఇక పోతే ప్రతి అంశంలో కూడా అప్పుడు ఫిరాయింపు ప్రోత్సహించి టీడీపీ ఎమ్మెల్యేకి మంత్రి పదవి ఇచ్చారు. ఇప్పుడు కూడా ఫిరాయింపు ప్రోత్సహించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి కాంగ్రెస్ గుర్తుపై ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇక పోతే పాలన పరిపాలన మొత్తంలో కూడా ఇద్దరిది ఒకటే పందా అయినప్పుడు, అదే రకంగా వ్యవహరిస్తున్నప్పుడు ఎవరిని నమ్మించడం కొరకు వీళ్ళు ఈ రకంగా విమర్శించుకుంటున్నారు అనేది ప్రజలకి వీళ్ళిద్దరు బ్రతుకులు కూడా చాలా స్పష్టంగా మేము బట్ బట్టబయలు చేయదలుచుకున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇక పోతే రైతు రుణమాఫీ, వారు లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పన్నారు, చేసి చూపిస్తామని చెప్పి కేసీఆర్ అన్నాడు. ఈయన రెండు లక్షల రూపాయల రుణమాఫీ వంద రోజుల్లో చేస్తామని చెప్పని ఒట్టు మీద ఒట్టు పెట్టి గట్టెక్కినట్టుగా వ్యవహారం చేశాడు.
ఈ రోజుకి కూడా ఆ పది సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి రైతుకి, ఈ సంవత్సర కాలంలో ఉన్నటువంటి రైతుకి ఒక్క గ్రామంలో అయినా సరే నేను కాంగ్రెస్ పార్టీని కూడా ఛాలెంజ్ చేస్తున్నా, బీఆర్ఎస్ని కూడా ఛాలెంజ్ చేస్తున్నా. ఒక్క రైతుకైనా ఒక్క గ్రామంలో అయినా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక్క బ్యాంకు నుంచి అయినా, అది సహకార బ్యాంకా లేకపోతే పరపతి సంఘమా, వాణిజ్య బ్యాంకా, జాతీయ బ్యాంకా, ఏ ఒక్క బ్యాంకు నుంచి అయినా ఫలానా రైతు రుణ విముక్తుడయ్యాడు ప్రభుత్వం చెల్లించినటువంటి ఒక రుణమాఫీ కింద అని కాంగ్రెస్ కాలంలో చెప్పలేరు, కేసీఆర్ కాలంలో అంతకంటే కూడా చెప్పలేరు. అంటే మోసగించడంలో ఒకరిని మించినటువంటి ఒకరుగా వ్యవహారం చేస్తూ వస్తూ ఉన్నారు. అప్పుడు కూడా అంతే, అయ్యప్ప సొసైటీకి సంబంధించినటువంటి కట్టడాల్ని కూలగొట్టడంలో కేసీఆర్ మొదటి సంవత్సరంలోనే చాలా వేగంగా ముందుకెళ్ళాడు. ఆ తర్వాత అన్నీ కూడా సక్రమం అయిపోయినాయి కట్టడాలు. ఇప్పుడు కూడా రేవంత్ మొదటి కాలంలోనే అక్రమ కట్టడాలంటూ కూలగొట్టడం ప్రారంభిస్తున్నామని చెప్పంటూ వీటిని కూడా సక్రమం చేసేస్తా ఉన్నాడు. ఇక అప్పుడు కే ట్యాక్స్ ఉంది, ఇప్పుడు are tax ఉంది. అప్పుడున్న ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో ఉండి పరిపాలన చేస్తా చేస్తా వచ్చాడు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఢిల్లీలో కూర్చుని పరిపాలన చేస్తూ ఉన్నాడు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం తేడా ఉందని విమర్శించుకుంటున్నారు. అదే ప్రణాళిక, అదే ఆలోచన, అదే సమాలోచన, దాని కొనసాగింపుగానే వీళ్ళ అడుగులకు మడుగులెత్తుతూ వాళ్ళు వేసిన బాటలోనే పయనిస్తున్నటువంటిది పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. అందుకనే రాహుల్ గాంధీకి లెఫ్ట్ I KCR అయితే రైట్ I Revanth రెడ్డిలా వ్యవహరిస్తూ ఇద్దరు కలిసి ఆ రకంగా నడుస్తున్నటువంటి వ్యవహారం చాలా స్పష్టంగా కనబడ్డదని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఇకపోతే ఆదానికి సంబంధించినటువంటి డొనేషన్ని మేము తిరస్కరించాము. ఆదానితో మా ఒప్పందాలు ఇలా ఉన్నాయి, అప్పుడు మీ ఒప్పందాలు ఇలా ఉన్నాయి అని చెప్పని ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఇద్దరు కూడా మాట్లాడారు. ఆదాని యొక్క డొనేషన్ని తిరస్కరించారు. మరి రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం కుంగటానికి కారణమైనటువంటి కాంట్రాక్టర్, కాళేశ్వరం కొట్టుకుపోవటానికి కారకులైనటువంటి కాంట్రాక్టర్లు అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఖజానాతో నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం కుంగితే, కాళేశ్వరం కొంత కొట్టుకుపోతే కట్టినటువంటి కాంట్రాక్టర్ల నుంచి మళ్ళీ డొనేషన్ నువ్వు ఎందుకు వాపసు ఇవ్వలేదు అని చెప్పని నేను అడుగుతా ఉన్నా. దాంతోపాటుగా చెరువులు ఆక్రమణలు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మార్చి కోట్ల రూపాయల వ్యాపారం చేసినటువంటి ఒక బిల్డర్లు ఆక్రమణదారులని, అక్రమ కట్టడాలని హైడ్రా చెప్పంగా కూడా, నోటీసులు ఇవ్వంగా కూడా మరి ఆ యొక్క బిల్డర్లు ఇచ్చినటువంటి డొనేషన్లని నువ్వు ఎందుకు తిప్పి పంపలేదు అని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా అడుగుతా ఉన్నది. నాటకాలు ఆడుతూ ఉంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఉండదు. ఇష్టం వచ్చినట్టుగా వ్యవహారాలు చేస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక రాజకీయ పార్టీగా ఈ రాష్ట్ర ప్రజలు అనేక విషయాలపైన బరువు బాధ్యతలు మాపైన ఉంచినటువంటి ఒక రాజకీయ పార్టీగా ఖచ్చితంగా ఈ అంశాలపైన ఎండగడతాం, మీ బతుకులు బట్టబయలు చేస్తామని చెప్పని నేను ఈ సందర్భంగా పేర్కొంటా ఉన్నా. ఆరు మోసాలతో, అరవై ఆరు అబద్ధాలతో కాలం వెలుబుచ్చుదామనుకుంటే అంత సునాయాసంగా నిన్ను వదిలిపెడతారనుకుంటే పొరపాటు. ఇకపోతే అప్పటి విచారణ సంఘాలు కూడా డ్రగ్స్ విషయంలో కావచ్చు, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కావచ్చు, తర్వాత మియాపూర్ భూముల విషయంలో కావచ్చు, తర్వాత ఓటుకు నోటు విషయంలో కావచ్చు, ఏం జరిగినాయో అందరికీ తెలుసు. అది కేవలం ఈమెయిల్ బ్లాక్మెయిల్ పనిచేసినాయి. ఇప్పుడు కూడా అంతే, ఫోన్ ట్యాపింగు, తర్వాత డ్రగ్స్ విషయం, కాళేశ్వరం విషయం కూడా ఈ ప్రభుత్వం కూడా ఈమెయిల్ బ్లాక్మెయిల్ కొరకే ఉపయోగిస్తూ ఫిరాయింపులను కలుపుకోవటం, పెంచుకోవటం, పంచుకోవటమే తో జరుగుతూ ఉంది. ఇకపోతే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పని చాలా గొప్పగా చెప్తున్నారు. ఒకటో తారీఖు నుంచి సంబరాలు చేస్తారట వీళ్ళు, ప్రజలతో కలిసి ఉత్సవాలు చేస్తారట. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే బీర్లు అమ్ముకోవటం, భూములు అమ్ముకోవటం. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే కూలగొట్టడం, కొల్లగొట్టడం. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే దోచుకోవటం, దాచుకోవటం.
వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే అధిష్టానానికి కప్పం కట్టడం. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రెసిడెన్షియల్ పాఠశాలలో గత సంవత్సరం నుంచి చూస్తూ ఉంటే విషపూరితమైనటువంటి ఆహారం తిని వందలాది మంది విద్యార్థులు, ఒకసారి కాదు, ఒక చోట కాదు, ఒక పాఠశాల కాదు, ఒక ఆశ్రమ పాఠశాల కాదు, అనేక పాఠశాలల్లో వందలాది మంది విద్యార్థులు అస్వస్థకు గురై ఒక ప్రాణం కూడా పోతే పట్టించుకునేటువంటి నాదుడు లేనటువంటి ఒక పాలన ఇది ఇందిరమ్మ రాజ్యానికి నిదర్శనంగా నడుస్తూ ఉంది. మానవంగాలు పెరిగినాయి, ఆత్మహత్యలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి, ఫిరాయింపులు పెరిగినాయి, దోచుకోవటం పెరిగింది, మరి కొల్లగొట్టడం పెరిగింది. ఇది ఇందిరమ్మ రాజ్యానికి ప్రతీక. అందుకనే భారతీయ జనతా పార్టీ సవాల్ విసురుతా ఉంది, నీ సంవత్సర కాలం యొక్క పురోగతి పైన, లేదా నీ సంవత్సర కాలం యొక్క పనితీరు పైన, పాలన పైన బహిరంగ చర్చకి సిద్ధమా అని భారతీయ జనతా పార్టీ పక్షాన సవాల్ విసురుతున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. భూసేకరణలో అంతే, బీఆర్ఎస్ ఏం చేసిందో ఇప్పుడు కాంగ్రెస్ అదే చేస్తోంది. భూసేకరణకు సంబంధించినటువంటి విషయం మార్కెట్ ధరలు ఒకటి, వీళ్ళు అమలు చేస్తుంది ఇంకొకటి. భూసేకరణలో నష్టపరిహారం కూడా వివక్షతో కూడుకున్నటువంటి వ్యవహారాన్ని అప్పుడు బీఆర్ఎస్ అందించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ అదే రకంగా భూసేకరణ విషయంలో కూడా ఉక్కు పాదాలు పెట్టి సేకరించాలని ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే కాంగ్రెస్ ఇట్లా చేస్తుంటే బీఆర్ఎస్ విమర్శిస్తుంది, అప్పుడు బీఆర్ఎస్ అట్లా చేస్తే కాంగ్రెస్ విమర్శించింది. అరే ఇద్దరిది ఒకే తరహా పాలన జరిగింది, ఒకే రకంగా వ్యవహారం నడిచింది. అందుకనే రాహుల్ గాంధీకి లెఫ్ట్ I KCR అయితే రైట్ I Revanth రెడ్డిలా నడుస్తున్నారు కాబట్టి అటు ఇటు ఇటు అటు అనుకుంటూ నడుపుతా ఉన్నారు. వీళ్ళిద్దరి యొక్క బ్రతుకులు, వీళ్ళిద్దరి యొక్క అన్ని రకాల బతుకులను బట్టబయలు చేయటం కొరకే భారతీయ జనతా పార్టీ మరి రాబోయేటువంటి రోజుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుని జనంలోకి వెళ్ళబోతుంది అన్నటువంటి విషయాన్ని నేను మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నా.